హలో అండి, welcome to Gk properties. మీరు చాలా రోజులుగా two BHK flat తీసుకోవాలని తిరుగుతున్నారండి. అయితే ఈ ప్రాపర్టీ నేను మీ గురించి తీసుకుని వచ్చాను. ఈ ప్రాపర్టీ మీకు హైటెక్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. మీకు ఏదన్నా నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి నేను ఒక ట్వంటీ ఫైవ్ లైక్స్ వస్తాయని అనుకుంటున్నాను. అండ్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి చందానగర్ ఏరియాలో ఉందండి. అండ్ ఇక్కడ నుంచి మీకు హైటెక్ సిటీ జస్ట్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో మీరు హైటెక్ సిటీకి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుండి. అండ్ ఈ ప్రాజెక్ట్ అయితే మనకి ముంబై హైవేకి జస్ట్ ఒక వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుందండి. సో టూ అవర్స్ మీకు అమీన్పూర్ వెళ్ళే రోడ్లో శ్రీదేవి థియేటర్కి జస్ట్ ఒక నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ ఉంది. ఇది మనకి standalone apartment అండి. ఇందులో టోటల్గా మీకు టెన్ ఫ్లాట్స్ ఇవ్వటం జరిగింది. ఈ బిల్డింగ్ మొత్తం కూడా నాలుగు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్గా టెన్ ఫ్లాట్స్ వచ్చినాయి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఇచ్చారు. అండ్ మనం ప్రజెంట్ కవర్ చేస్తున్న flat వచ్చేసి two BHK flat అండి. ఇది లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్న flat. సో ఇప్పుడు మనం కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ flat అండి. సో లెవెన్ ఫిఫ్టీలో ఉంది. మీకు ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంటుందండి ఈ ఫ్లాట్లో. సో ఎవరైతే మనకి చందానగర్ ఏరియాలో two BHK flat తక్కువ ప్రైస్లో కావాలన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే ప్రొసీడ్ అవ్వండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అండ్ ఈ నియర్ బై మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో కూడా మీకు సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. లైక్ విజేత అని, రత్నదీప్ సూపర్ మార్కెట్స్ అని, మోర్ సూపర్ మార్కెట్స్ అని, ఇట్లా మీకు సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. సో ఇదైతే మనకి చిల్డ్రన్స్ ప్లే రూమ్ అండి. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికన్నా ప్రాపర్టీ కావాలన్నా కూడా మన వీడియో మన ఛానల్లో చాలా వీడియోస్ చేశామండి. సో ఈ ఛానల్లో మీ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీకు తెలిసిన ఏదన్నా ప్రాపర్టీ ఉన్నా కూడా మన ఛానల్లో ప్రమోట్ చేస్తామండి. సో ఇదైతే మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్న two BHK flat అండి. సో వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ నియర్ బై మీకు సినిమా థియేటర్స్ కానీ సూపర్ మార్కెట్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ నుంచి మీకు Gachibowli కానీ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ జస్ట్ ఒక ఇరవై నిమిషాలు డ్రైవ్ అండి. అండ్ మియాపూర్ మెట్రో కూడా జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో చాలా రోజుల నుంచి ఎవరైతే two BHK flats enquiry చేస్తున్నారో ఒకసారి ఈ ప్రాజెక్ట్ని చూడండి, నచ్చితే ప్రొసీడ్ అవ్వండి. ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీకు ఏ బడ్జెట్లో ఎంత బడ్జెట్లో మీకు ప్రాపర్టీ ఏ ఏరియాలో కావాలనేది కూడా నా మన దాంట్లో కామెంట్ చేయండి. నేను మీకు ఆ ఏరియాలో మీ బడ్జెట్లో మీకు ప్రాజెక్ట్ తీసుకొని వస్తానండి.
సో ఫర్దర్గా మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. Thank you so much.